కడప జిల్లా చేసుకున్న అదృష్టమే అని చెప్పాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాలు మన కడపలో కూడా చూసాం. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. మరి ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో, మరి ముఖ్యమంత్రి గారు, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దశ దిశతో రాష్ట్రం ఈ రోజు అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం మీకు అందరికీ తెలుసు. రేపటి రోజున స్వయాన జమ్మలమడుగులో గూడెం చెరువులో స్వయాన ముఖ్యమంత్రి గారే పెన్షన్ ఇవ్వడానికి కూడా వస్తున్నారు. మొదటగా పెన్షన్ ఇచ్చి వారి కుటుంబాలు, బడుగు బలహీన వర్గాల కుటుంబాలు మేము అందజేసిన సంక్షేమ పథకాలు అందాయా లేకపోతే వారి సమస్యలు ఏంటని స్వయాన ముఖ్యమంత్రి గారే తెలుసుకొని పెన్షన్ కూడా ఇస్తున్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అది కూడా ఆదివారం ఒకటో తారీఖు వస్తే, ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా వికలాంగులకు మూడు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేశాం. అదే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వారికి ఐదు వేలు ఉన్న పెన్షన్ పదహైదు వేలు ఇస్తూ స్వయాన ముఖ్యమంత్రి గారే మరి ఏంటి, ఎలా జరుగుతోంది, ఏంటి అనే విషయాన్ని స్వయాన ముఖ్యమంత్రి గారే రేపు పెన్షన్ ఇస్తూ వారి కుటుంబ సమస్యల విషయాలు కూడా తెలుసుకొని తర్వాత కార్యకర్తల సమావేశం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం ముగించుకుని తర్వాత పీ ఫోర్ ఈరోజు ప్రపంచమంతా చూస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏ విధంగా పరుగులు పెడుతుంది, ప్రతి ఒక్కరూ సేవాభావం ఉండాలి, పేదరికం నిర్మూలించాలనే గొప్ప సంకల్పంతో పీ ఫోర్ సిస్టాన్ని ముఖ్యమంత్రి గారు మొదలు పెట్టారు. ముఖ్యంగా ఎంతో చరిత్ర కలిగిన ఆంధ్రప్రదేశ్ లో టూరిజాన్ని గత ఐదు సంవత్సరాలుగా మర్చిపోయారు. ప్రతి క్యాబినెట్ మీటింగ్ లో టూరిజాన్ని ప్రత్యేకతంగా మనం అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రం సంపద ఉంది ఈ రాష్ట్రంలో అన్న ఉద్దేశానికి ప్రత్యేకత మన శ్రద్ధ పెట్టడంతో కూడా రేపటి రోజు గండికోటకు, ఎంతో చరిత్ర కలిగిన గండికోటకు కూడా రావడం, సుమారుగా నూట అరవై ఐదు కోట్ల రూపాయలతో రేపు మనం శంకుస్థాపన కూడా మన ముఖ్యమంత్రి గారు చేయబోతున్నారు. అదే విధంగా మరి జేఎస్డబ్ల్యూ గతంలో మరి నేను ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డ, నేను రాయలసీమ బిడ్డ అని చెప్పుకున్నారు గతంలో, మీకు అందరికీ తెలుసు. మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు మొన్నటి రోజు కూడా హామీ ఇచ్చారు. మరి జేఎస్డబ్ల్యూ కూడా ప్రత్యేకతమైన జీవో ఇవ్వడం కూడా తెలిసింది. రోడ్లు కావచ్చు, అదే విధంగా పవర్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా జీవో ఇచ్చి పనులు కూడా మొదలు పెడతారు, రైల్వే కావచ్చు, ఇలా మరి తల్లి వందనం కూడా ఒక బిడ్డకే మేము పరిమితం చేయకుండా ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డకి మేము తల్లి వందనం కూడా అందజేసాం. అదే విధంగా మేము సూపర్ సిక్స్ లో పథకాలన్నీ ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ మరి రేపటి రోజున అన్నదాత సుఖీభవ కూడా ఇస్తున్నాం. మహిళలకు ఉచిత బస్సు కూడా, మహిళలకు ఉచిత బస్సు ఛార్జీ కూడా ఆగస్టు పదహైదో తారీఖున ఇస్తున్నామనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ నుంచి సార్ షెడ్యూల్ అంతా పరిశీలించాం. ప్రోగ్రామ్ అంతా నీట్ గా సెట్ అయింది. ప్రజలు కూడా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని కూడా మమ్మల్ని అడగటం, మరి కార్యకర్తలు కూడా అందరూ ఉత్సాహంగా ఉంది. మరి మీ